ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. నేను మీ Machiraju Ramakrishna ని. ఈరోజు గృహవాస్తు dharma sandehalu కార్యక్రమంలో మనం ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు అంటే భారతదేశంలోనే మనకి వాస్తు వర్తిస్తుందా, లేకపోతే విదేశాల్లో కూడా ఈ యొక్క వాస్తు పాటించాలా అనేటువంటిది చాలామందికి సందేహంగా ఉంటుంది. ఎక్కడైనా పంచభూతాల సమతుల్యత అనేటువంటిదే వాస్తు కాబట్టి అది ప్రపంచం మొత్తం ఎక్కడైనా విశ్వరీత్యా విశ్వం మొత్తం కూడా వర్తించేటువంటి ఏకైక శాస్త్రం vastu shastra. ఇది విశ్వ vastu shastra. అంటే విశ్వం మొత్తం మీద ఎక్కడైనా balancing, imbalancing, 5 elements balancing is nothing but vastu అన్నమాట. కాబట్టి మనం ఏది చేసినా కూడా ఇక్కడ భారతదేశంలోనే కాకుండా ఎక్కడైనా కూడా ఈ యొక్క వాస్తు అనేటువంటిది మనం ప్రామాణికంగా తీసుకోవాల్సిందే. ఇక్కడ ఎందుకు పర్టికులర్గా ఎక్కడైనా అని అంటున్నానంటే, ఈ అమెరికాలో, ఆస్ట్రేలియాలో, ఇక్కడ అదేవిధంగా ఇంకేమన్నా ఇతర దేశాల్లో ఏదైనా స్థలం తీసుకున్నప్పుడు అందులో ఇల్లు కట్టేటప్పుడు అక్కడ వాళ్ళ నామ్స్ని బట్టి వాళ్ళు ఏదైనా సైట్ తీసుకునేటప్పుడు చాలా వరకు కూడా దిక్మూడాలు ఉంటున్నాయి. అమెరికాలో దిక్మూలం సైట్లు ఉంటున్నాయి. అంటే దిక్మూలము అంటే ఒక దిక్కుకు ఉండట్ల, ఏదో ఒకటి తిరిగి ఉంటుంది. అంటే ఏదో ఒకటి తిరిగి ఉండటం అంటే ఒక దిక్కుకి ప్రామాణికంగా లేకుండా with respect to geo north deviations ఉంటున్నాయి, ఏదైనా క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ. ఇలా ఉన్నప్పుడు ఆ ఇంటిని వాస్తు ప్రకారం తీసుకోవచ్చా? అదేవిధంగా అక్కడ మనం ఏదైనా డిజైనింగ్ మన ఇష్టం వచ్చినట్లు ఇట్లా చేయించుకోవటం కాదు, వాళ్ళే ప్లాన్లు చేసి అన్నీ కూడా సెలెక్టెడ్గా కొన్ని కొన్ని సెట్ ఆఫ్ ఆప్షన్స్ ఇస్తారు. ఆ ఆప్షన్స్లో మనం చూజ్ చేసుకోవాలి అన్నట్లుగా ఇస్తారు. ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే అక్కడ వాస్తు అనేటువంటిది 99% ఫాలో అవ్వట్ల. ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే, ఇప్పుడు ఏదైనా ఒక 4 ఆప్షన్స్ చూసామనుకోండి, 4 ఆప్షన్స్లో ఆల్మోస్ట్ వాస్తుకు సంబంధించినటువంటి దోషాలు ఉంటున్నాయి. ఎందుకు ఈ విధంగా చెప్తున్నామంటే, ఒకటి స్థలము అనేటువంటిది దిక్మూలం అవుతుంది, అది ఏ మూలకో చూసి ఉంటుంది. దాన్ని బట్టి ఉచ్చస్థానంలో వీళ్ళు ద్వారబంధం పెడుతున్నారా, అది పెట్టట్లా. ఉచ్చస్థానాల్లో ద్వారబంధానికి ద్వారబంధం ఎదురుగా సమాధానం ఉంటుందా, అది ఉండట్లా. ఈ యొక్క 9 పార్ట్స్ చేసినప్పుడు ఆ యొక్క గర్భంలో ఏదైతే ఉన్నాయో మధ్యలో ఉండేటువంటి పార్ట్లో స్టెప్స్ ఉంటున్నాయి. చాలా ప్లాన్స్కి స్టెప్స్ ఉంటున్నాయి. ఆ స్టెప్స్ ఉండి స్టెప్స్ కోణం వచ్చి ఈ యొక్క ప్రవేశ ద్వారానికి పడుతుంది.
అంటే ఈ ప్రవేశ ద్వారానికి ఆ స్టెప్ ఎప్పుడైతే వచ్చి కొడుతుందో కోణదోషం. ఉచ్చ స్థానాల్లో పెట్టకుండా అధమ స్థానాల్లో ఆ ద్వారబంధం పెట్టి దట్టు ఆ యొక్క స్టెప్ వచ్చి కోణం కొడితే అది చూడండి ఎంత ట్రబుల్. కాబట్టి ఇలా మనం ప్లానింగు అనేటువంటిది పూర్తిగా చెక్ చేసుకోవాలి. అది ఏ విధంగా రైట్ పొజిషన్లో రైట్ యాక్టివిటీస్ ఉన్నాయా లేదా, 16 డైరెక్షన్లో ఉన్నాయా లేదా. ఎందుకంటే అమెరికా అయినా ఆస్ట్రేలియా అయినా ఇండియా అయినా ఎక్కడైనా వాస్తు ప్రకారం ఉండి ఆ ఇల్లు కట్టుకుంటే ఆ ఇంట్లోకి నిర్మించిన తర్వాత గృహప్రవేశం చేసిన తర్వాత ఇంట్లో ఉండేటువంటి గృహస్థులకి కలిసి రావాలి, అష్టైశ్వర్య సిద్ధి రావాలి. అందుకే అమెరికాలో వాస్తు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, గృహ గణితం చూసుకోవాలి, కొనుగోలుదారుడి నక్షత్ర బలము దీనికి సరిపోతుందా లేదా అనేటువంటి చూసుకోవాలి. నక్షత్ర బలము అదే విధంగా గృహార్పణము క్షేత్రార్పణము చెక్ చేసుకోవాలి. 16 డైరెక్షన్లు పెట్టి ఆ ప్లానింగ్ ఎంతవరకు ఆయుర్బలం ఉందని మనం లెక్క కట్టాలి. ఆయుర్బలం సెట్ అవుతుందా లేదా ఈ యొక్క యజమానికి అనేటువంటి లెక్క కట్టాలి. ఈ ప్రామాణికంగా ఇవన్నీ కూడా లెక్క కట్టుకొని మనం ఉన్న వాటిల్లో బెస్ట్ ప్లాన్ అనేటువంటిది చూజ్ చేసుకొని మనం ప్రామాణికంగా ఆ శంకుస్థాపన చేసి లేకపోతే ప్రామాణికంగా గృహప్రవేశం చేసి అక్కడ ఇంట్లో కనుక ఉన్నట్లయితే గృహస్థులకి సక్సెస్ అనేటువంటిది వరీమాన్ యోగ తత్వంతో వస్తుంది, అంటే క్విక్ సక్సెస్ వస్తుంది. కాబట్టి అమెరికాలో వాస్తు అనేటువంటిది ఏ విధంగా చూడాలి అనేటువంటిది పూర్తిగా స్టడీ చేసి గృహగణితం చేసి ఏకాదశి వరకు క్యాలిక్యులేషన్ చేసి 16 డైరెక్షన్లు పెట్టుకుని నిర్ణయం చేసి ఆ పేరు బల రీత్యా నక్షత్ర బల రీత్యా ఉందా లేదా అనేటువంటి చూసి కంప్లీట్గా స్టడీ చేసి మాత్రమే మనం ఒక ఇల్లు ఆ ఫ్లోర్ ప్లాను మనం బిడ్లో వెయ్యాలి. అది మనకి అదృష్టం ఉంటే కలిసి వస్తుంది. అంటే మనం బిడ్లో వేస్తేనే కదా వాళ్ళు మనకి అలాట్ చేసేది అమెరికాలో. ఆ విధంగా మనం నిర్ణయం చేసుకుని ముందుకు వెళ్ళాలి. అదే విధంగా చాలా మంది ఇక్కడ పార్కింగ్ విషయంలో కూడా ఈ అమెరికన్ ఆ యొక్క వాళ్ళు చేసేటువంటి ప్లాన్స్లో ఎక్కడైతే కట్ అవ్వకూడదో అక్కడ ఈ యొక్క పార్కింగ్ గ్యారేజెస్ ఇస్తున్నారు. అదేవిధంగా బ్యాక్ యార్డ్ అనేటువంటిది దక్షిణ రాజవీధి తీసుకున్నాం అనుకోండి, మీకు వెనక వైపు ఉత్తరం వైపు బాగానే ఇస్తున్నారు బ్యాక్ యార్డ్ అనేటువంటి స్పేస్. అదే ఉత్తర రాజవీధి తీసుకున్నప్పుడు దక్షిణం అనేటువంటిది బ్యాక్ యార్డ్లో ఎక్కువ స్థలం ఉండొచ్చా లేదా అదొక సందేహం వస్తుంది చాలా మందికి, అమెరికన్స్కి. అమెరికాలో స్థిరపడ్డటువంటి తెలుగు వాళ్ళకి ఇల్లు కొంటున్నారా అయితే ఈ నియమాలు పాటించండి. చాలా జాగ్రత్తగా మనం ఇల్లు అనేటువంటిది ప్లానింగ్ అనేటువంటిది ఫైనల్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ మినిమం 4 crores నుండి అప్ టు 15 crores వరకు ఉంటుంది ఇండియన్ కరెన్సీలో. చాలా జాగ్రత్తగా ఇల్లు అనేటువంటిది ప్లానింగ్ అనేటువంటిది పూర్తిగా చెక్ చేసి మాత్రమే మనం ముందుకు వెళ్ళాలి. ఇక్కడ బ్యాక్ యార్డ్లో చాలా మంది స్విమ్మింగ్ పూల్స్ అనేటువంటివి చేస్తారు. స్విమ్మింగ్ పూల్ అనేటువంటిది ఎక్కడ ఉండాలి తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.